ఇప్పుడు నేను ఇదే ప్లాన్ డే 1 బిగిన్ చేస్తే ఎలా వచ్చింది, ఈ రకంగా తగ్గింది. అంటే మీ గ్రాఫ్ లాంటివి చెప్పచ్చు, అదే సేమ్ రిపీట్ అవుతుంది అనుకోండి. ఇన్సులిన్ దాకా కొంచెం పెద్ద సబ్జెక్ట్ ఉంది, అవసరం లేదు. బేసికల్గా మీకు అర్థమైంది ఎందుకు తగ్గుతుందో, ఇన్సులిన్ మేనేజ్మెంట్ ద్వారా మాత్రమే నేను నిజానికి తెలివిగా చేసిన ఇంటెలిజెంట్ గేమ్. శరీరానికి కావాల్సింది క్యాలరీలు. నువ్వు ఫ్యాట్ ఇస్తావా, కార్బోహైడ్రేట్ ఇస్తావా, ప్రోటీన్ ఇస్తావా అనవసరం. శరీరానికి కావాల్సిన అల్టిమేట్గా క్యాలరీస్. ఈ క్యాలరీస్ దేని నుంచి వస్తాయి ఏంటి? ఇప్పుడు మీరు ఉదాహరణకి మీకు బెంజ్ కారు ఉంది, ఒక మారుతి ఎస్ క్రాస్ కారు ఉంది. బెంజ్ కారు లీటర్కి 3 కిలోమీటర్లు వస్తుంది. అట్లానే మారుతి ఎస్ క్రాస్ 30 కిలోమీటర్లు వస్తుంది లీటర్. సేమ్ బళ్ళు, సేమ్ డీజిల్కి. ఇక్కడ నుంచి మీరు హైదరాబాద్ వెళ్ళాలి పెళ్ళికి, మీరు పెళ్ళికి వెళ్ళాలి, మీ ఫ్రెండ్ పెళ్ళికి, మీ ఫ్రెండ్ కొడుకు పెళ్ళికి వెళ్ళాలి. మీ ఫ్రెండ్ కొడుకు పెళ్ళికి వెళ్తే ఆడికి మీరు పెళ్ళికి రావడం ముఖ్యం, కానీ మీరు బెంచ్లో వచ్చారు, ఎస్ క్రాస్ వచ్చారు, ఆడికి అనవసరం. మీ జేబులో 2000 డబ్బులు ఉన్నాయి. ఇప్పుడు మీరు బెంజ్ కారు వేసుకెళ్తే బోర్డర్ దాటగానే అయిపోతుంది కారు, ఆయిల్ చాలు. అలాంటప్పుడు ఏం చేయాలి? ఎస్ క్రాస్ వేసుకెళ్తే చక్కగా మీకు కలిసి వస్తుంది మైలేజ్. అలానే కార్బోహైడ్రేట్కి, ప్రోటీన్కి, ఫ్యాట్కి తేడా ఏంటంటే జాగ్రత్తగా గమనించండి. కార్బోహైడ్రేట్ తింటే తిన్న వెంటనే అరిగిపోతుంది, తిన్న వెంటనే అరిగిపోతుంది 2 గంటల్లోనే. మీకు ఒక రకంగా అర్థమయ్యేది చెప్పాలంటే మీకు ఒక గ్రాఫ్ ద్వారా చెప్తాను, పర్లేదు, మీరు సైన్స్ ఎలాగో మీరు వినడానికి సిద్ధపడ్డారు కాబట్టి ఇది కూడా చెప్తాను. మీకు నేను ఒక గ్రాఫ్ ప్రజెంట్ చేస్తాను. ఇన్సులిన్ ఎలా రియాక్ట్ అవుతుంది ఆహారంలో వివిధ పదార్థాలు కానీ మీకు ఒక గ్రాఫ్ మీకు చెప్తాను. గ్రాఫ్ అంటే మీకు తెలుసు కదా, నిలువు స్కేల్ ఉంటుంది, అడ్డ స్కేల్ ఉంటుంది. కింద స్కేలు మనం ఆహారం తీసుకున్న టైం, కింద స్కేల్ అంటే మనం ఆహారం తీసుకున్న టైం. ఇప్పుడు నేను ఉదయం 7 గంటలకి టిఫిన్ చేస్తాను, మధ్యాహ్నం 1 గంటకి లంచ్ చేస్తాను, రాత్రి 7 గంటలకి డిన్నర్ చేస్తాను. ఈ 3 టైమింగ్స్. ఇది కింద స్కేల్. నిలువు స్కేల్లో పైకి ఉండే స్కేల్లో అది నా ఇన్సులిన్, శరీరంలో ఇన్సులిన్. ఇన్సులిన్ మనం అర్థం చేసుకోవాలంటే ఆరోగ్యకరమైన మనిషి శరీరంలో 8 నుంచి 30 యూనిట్ల ఇన్సులిన్ ఉంటుంది. 8 నుంచి 30 యూనిట్ల ఇన్సులిన్ నార్మల్గా యావరేజ్గా చెప్తాను, అంటే ఏజ్ని బట్టి దాన్ని బట్టి ఉంటుంది. ఉదాహరణకు నాకు నా రిక్వైర్మెంట్ మినిమం 30 అనుకోండి. ఈ నిలువు స్కేల్ ఉంటుంది కదా, ఇది నా మినిమం స్కేల్ గీత, ఇది నా మినిమం ఇన్సులిన్ గీత ఇలా గీసి ఉంటుంది. ఇప్పుడు నేను 3 టైమింగ్స్ ఉన్నాయి, 7 గంటల ఉదయం 7 గంటలకి, మధ్యాహ్నం 1 గంటకి, అప్పుడు 3 సార్లు 3 500 క్యాలరీలు ఇద్దాం అనుకున్నాను. ఈ 500 క్యాలరీలని ఉదయం 7 గంటలకి నేను చేసే టిఫిన్. ఇప్పుడు నేను ఫస్ట్ ఎగ్జాంపుల్లో భాగంగా ఉదయం 7 గంటలకి ఒక 6 ఇడ్లీ తిన్నా, ఊరికే మీకు అర్థం కావడానికి చెప్తాను, ఒక 5 ఇడ్లీ తిన్నా అంటే 500 క్యాలరీస్ అని. 5 ఇడ్లీ ప్యూర్ కార్బోహైడ్రేట్ తిన్నా. ఇన్సులిన్ మూడు 7 గంటలకు ఎలా వస్తుందంటే ఒక పహిల్వాన్ బాల్ తీసుకుంటాడు, ఒక బాల్ని ఇలా వేస్తాడు 80 డిగ్రీస్ యాంగిల్లో. ఏం జరుగుతుంది? ఎత్తులు వేస్తుంది, 5వ అంతస్తు వరకు వేస్తుంది. 5వ అంతస్తు వరకు బాల్ ఇలా వేసి ఇలా వెళ్ళి ఇక్కడే పడుతుంది, అంతే కదా. అంటే ఎప్పుడైతే ఇలా పైకి లేసిన ఇన్సులిన్ మినిమం గీత ఉంటుంది కదా, ఇన్సులిన్ ఉండే నాకు 30 యూనిట్లు అనుకోండి, ఇలా జమ్మును పైకి లేసిన ఇన్సులిన్ ఎప్పుడైతే వచ్చి ఈ మినిమం గీతకి ఇలా టచ్ అవుతుందో, ఆనుకుంటుందో, అప్పుడు మీరు శక్తి కోల్పోతారు. ఈ వాడింగ్ జాగ్రత్తగానండి. అప్పుడు మీరు శక్తి కోల్పోతారు, మళ్ళా తినాలనిపిస్తుంది. దానికి కారణం అది. అందుకే అది ఏమవుతుందంటే ఇలా నిలువుగా లేస్తుంది, జమ్ము లేస్తుంది. ఎందుకంటే కార్పు చాలా పవర్ఫుల్, ఎందుకంటే కార్పు ఇన్సులిన్ బాగా చేస్తున్నాడు, లేస్తుంది కాబట్టి దగ్గరలో అలా లేచిన బాల్ ఎక్కడ పడుతుంది? ఎత్తు లేసిన బాల్ వచ్చి ఇక్కడే పడుతుంది, ఇక్కడ పడింది. అంటే మీరు ఉదయం 7 గంటలకు టిఫిన్ చేస్తే 9, 9:30 కల్లా అరిగిపోయింది ఆ 4 కరకర ఆడిపోతుంది ఆకలి. అందుకనే మన ఆడాళ్ళ ఇంటి దగ్గర 10ంటికి కాఫీ తాగిన స్నాక్ తిన్నా, మగాళ్ళు ఆఫీస్కి వెళ్ళగానే కాఫీ తాగితే అది మన వ్యసనం కాదు, మన అవసరం. కార్బోహైడ్రేట్లు మనకు కల్పించిన అవసరం. అతి ఫాస్ట్గా రక్తంలో కలిసిపోతాయి, ఇమ్మీడియట్గా గ్లూకోజ్ అయిపోవడం కారణంగా చచ్చినట్టు తినాల్సి వస్తుంది. అంటే నా టార్గెట్ ఎప్పుడు 500, నిజాన్ని నా టార్గెట్ ఎప్పుడు మధ్యాహ్నం 1 గంటకి. కానీ 10ంటికల్లా పడిపోయింది ముళ్ళు. చచ్చినట్టు నేను ఇంకో కాఫీ వేస్తాను, మళ్ళీ వస్తుంది ఇంకొన్ని క్యాలరీలు, అది మళ్ళీ వెంటనే అరిగిపోతుంది. ఎందుకంటే అది కార్బే కదా. ఇలా కాముళ్ళు కింద పట్టడం పట్టు 10 సార్లు తినాల్సి వస్తుంది. ఎంతో అంతో పైన ఓ చిక్కుడు, ఓ కాఫీనో టీనో అలా తినాల్సి వస్తుంది. దీనివల్ల ఏమవుతుంది, క్యాలరీలు ఎన్ని పెరిగిపోతున్నాయి, విపరీతంగా పెరుగుతున్నాయి. పెరిగిందంత స్టోరీ అనంతం అవుతుంది. ఇప్పుడు సెకండ్ సిచ్యువేషన్ 500 క్యాలరీస్, ఇందాక 500 క్యాలరీస్. అదే పహిల్వాన్ బాల్ తీసుకున్నాడు, తిన్నగా ఈసారి ఇందాక తిన్నగా 80 డిగ్రీలు వేశాడు కదా, ఈసారి 30 డిగ్రీలు వేశాడు. బాల్ 30 డిగ్రీల యాంగిల్ వేశాడు. ఒక పహిల్వాన్ అదే బలంతో 30 డిగ్రీలు వేస్తే ఇలా ఎత్తు ఇంతవరకు 5వ అంతస్తు వేస్తుంది కార్పుకి, ప్రోటీన్కి 2వ అంతస్తుకి వేస్తుంది. ఇలా లేసి దూరంగా మీ దగ్గర పడింది. ఇందాక ఎక్కడ పడింది కార్పుది, మీది అక్కడ పడింది. అంటే నేను 500 క్యాలరీలు ప్రోటీన్ తింటే 7 గంటలకి అది 11:30 12 దాకా అవుతుంది ప్రోటీన్. సో నేను ఒక 4 సార్లు 5 సార్లు తింటా. ఇది ప్రోటీన్ వేస్తే నేను కనుక తింటే ఇన్సులిన్ లేస్తుందా, ఫ్యాట్ తింటే ఇన్సులిన్ లేస్తుందా, ఎలా అవుతుంది? ఇలా అవుతుంది, ఇలా ఇలా ట్రావెల్ అవుతుంది. ఈ ఇన్సులిన్ మూడు ఎలా ఉంటుంది, లేవదు కదా, ప్రోటీన్ కావాలి వేస్తుంది. దీనికి ఇలా ట్రావెల్ చేస్తుంది. ఒక బాలుని సేమ్ 500 బాలు ఇలా నేల బాలు విసురుతా, నేలకు ప్యారలల్ వెళ్తుంది. ఎత్తులేసింది ఇక్కడ పడింది, రెండో అంతస్తు వేసి ఇక్కడ పడింది, నేల బాలు వేసి కళ్యాణం చివర పడుతుంది. అంటే ఈ 500 క్యాలరీలు ఎప్పుడు ఇన్సులిన్ అంటుకోదు, మినిమం ఇన్సులిన్ మినిమం లెవెల్తో ఎక్కడో ఒకసారి దాన్ని టచ్ అవుతుంది. ఎప్పుడు ఇలా 7 నేను తింటే పోయి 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 క్యాలరీ 4, 3, 4 పడుతుంది.
నా భోజనం టైం 1 గంట దాటిపోయినా నాకు ఆకలి వేయట్లే. నేను క్యాలరీ ఇచ్చిన శరీరానికి ఇక్కడ 500 సాయంత్రం 4 గంటల దాకా మైలేజ్ వస్తే ఇంకోసారి తింటే నాకు సరిపోతుంది. తింటే నా బిఎంఆర్ అంతా 2000. 2000 ఉన్నప్పుడు ఇక్కడ గమనించారా, ఇన్సులిన్ లేదు. లేదు కాబట్టి గుర్తుపెట్టుకున్న ప్రపంచంలో ఇన్సులిన్ లేని టైంలో మాత్రమే, ఆ టైంలో మాత్రమే మీ డీప్ ఫ్యాట్ కరుగుతుంది. ఇన్సులిన్ ఇలా ఉంచున్నా సరే మీ ఫ్యాట్ కరగదు, కరగదు, కరగదు. ఇది మీలో చాలామంది తెలుసు. రామకృష్ణ గారు మేము 20 ఏళ్ళ నుంచి ఇంత పొట్టండి, ఒక అరటి పండు తింటానండి, ఒక్క జాంకాయ తింటానండి, ఇంత పాలండి అదంటే దూడంటే ముద్దే హాల్లో పెట్టుకుని టీవీ చూస్తున్నారు, అది పేడ వేసింది. దూడ ముద్దే కానీ పేడ ముద్దు కాదుగా. ఈ పేడ తీసి ఎవరినొత్తే హాల్లో కానీ ఆ బయటికి వెళ్ళి ఎవడత్తలు తీసుకెళ్ళి బెడ్రూమ్లో పడేసాడు. మళ్ళా పేడ వేసింది. ఈసారి వంటగదిలో వేసేసాడు ఆయన. ఇది పేడ వేయటం ఇంట్లో వేరే గదిలో విసిరేస్తున్నాడు. ఎందుకని? హాల్ అందంగా కనిపించడం కోసం. ఇప్పుడు రెడ్డి గారిని పలకరించడానికి మనం అందరం వెళ్ళాం, బాగుంది ఆయన కాఫీలు ఇచ్చి పంపించారు, బాగుంది వచ్చేసాం. ఇప్పుడు నేను రెడ్డి గారిని అడుగుతున్నా, రెడ్డి గారు మీ హాల్ బాగుంది, ఓకే, మీ హాల్ బాగుంది, మీ ఇల్లు బాగుందా? మీ ఇల్లు బాగుందా చెప్పండి. మీ హాల్ అందంగా కనిపించాలనే భ్రమలో ఉంచడం కోసం మీ ఇల్లుని గబ్బులు లేపారు మీరు, మీ ఇల్లుని గబ్బు లేపారు. అలానే షుగర్ రెడ్డి గారు 300 ఉంది, ఒక ఇన్సులిన్ చేశారు, బ్లడ్ షుగర్ 300 ఉంది, ఒక ఇన్సులిన్ చేశారు, 90కి వచ్చింది. ఎక్కడికి వెళ్ళిందా షుగర్? కేవలం బ్లడ్లోంచి మాయమైందా, శరీరంలోంచి పోయిందా? బ్లడ్ అనేది ఒక లిక్విడ్ ఆర్గాన్, బ్లడ్ ఒక ఆర్గాన్, లిక్విడ్ ఆర్గాన్, ఒక రకంగా ఆర్గాన్. గుండె ఎలానో, కిడ్నీ ఎలానో, కళ్ళు కాళ్ళు ఎలానో అదొక ఆర్గాన్. అంటే దాని పాత్ర చేస్తుంది. అంటే బ్లడ్లో షుగర్ లేకపోతే బాడీలో లేనట్టు. ఎక్కడికి వెళ్తుంది షుగర్? మీరు షుగర్ ఎందులో చూస్తారు? బ్లడ్లో చూస్తారు కదా. ఏ కిడ్నీలో చూడరే, కళ్ళలో చూడరే, కాళ్ళలో చూడరే, వేరే ఆర్గాన్లో చూడరే, బ్లడ్ అని ఒక్కదాంట్లో ఎందుకు చూస్తారు? అక్కడే జరుగుతుంది మోసం అంతా. మీకు ఇవ్వగానే బ్లడ్లోంచి మాయమైంది. బ్లడ్లోంచి మాయమైన షుగరు అది పోయి వెళ్ళి మీ కిడ్నీ మీద కూర్చుంటుంది, మీకు డయాబెటిక్ నెఫ్రోపతి. అది వెళ్ళి మీ నరాల వ్యవస్థ మీద కూర్చుంటుంది, డయాబెటిక్ న్యూరోపతి, పక్షవాతం. అది వెళ్ళి మీ కళ్ళ మీద కూర్చుంటుంది. ఏ షుగర్ పేషెంట్ మిమ్మల్ని నమ్ముకుని ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు ఆయన, రెడ్డి గారు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు. సార్ 140 వచ్చింది, వేసుకో మెట్ఫామ్ బిగిన్ చేశారు. సంవత్సరం అయింది, సంవత్సరం వెళ్ళే డాక్టర్ గారి దగ్గరికి, ఈలో బాగుంది మెట్ఫామ్ వేయగానే ఆయన 140 150 ఉండే 90కి వచ్చేసింది. డాక్టర్ హ్యాపీ, ఆయన హ్యాపీ. సంవత్సరం అయిన తర్వాత 170 వచ్చింది, ట్యాబ్లెట్ వేసుకుంటాను. ఇదేంటి సార్ నేను మందు రోజు వేసుకుంటాను అంటాడు. లేదంటే షుగర్ అలా పెరుగుతుంది, ఒక పని చేయండి 2 వేసుకోండి అంటాడు. ఎందుకని? షుగర్ 90 చూడటం కోసం. ఈ 2 వేసుకోగానే షుగర్ 90కి వచ్చింది, ఈ మళ్ళీ హ్యాపీ. ఓ సంవత్సరం పైన 3 వేస్తారు, మళ్ళీ 200 వెళ్తుంది. ఇలా ఇలా ప్రమోషన్లు ఇచ్చుకుంటా ఒక ఇంజక్షన్ ఒకటి పెడదామండి, 2 పెడదామండి, పొద్దున సాయంత్రం చేయండి, డోసు పెంచండి, ఇలా ఒక 5-6 ఇంజక్షన్ వేసుకెళ్తారు. ఈయన 15 ఏళ్ళ పాటు ఎన్ని ట్యాబ్లెట్ నుంచి ఇంజక్షన్ భరిస్తూ వచ్చారు.
నెలనా తగ్గట్లా మూలన మరి గ్యాంగ్రీన్ చేసి ఏం తీసేయాలని అన్నాడు ఆయన. ఈయన అదిరిపోయాడు. ఏంటండి నేను షుగర్ కంట్రోల్లో ఉంది కదా, నా బామ్మర్ది కాడికి ఆడికి 90 ఉందండి, నాకు ఆడుకున్నట్టు 90 ఉంది కదా, my sugar is always under control, my sugar is always under control between 90 and 100, 90కి 100కి మధ్యలోనే ఉంది. మరి నా షుగర్ అదుపు కాకపోవడం ఏంటండి, నా షుగర్ అదుపులోనే ఉంది కదా, దానికోసం కదా ఒక టాబ్లెట్ నుంచి ఇంజక్షన్కి వచ్చింది అంటాడు. చెప్పండి సమాధానం. When your blood sugar is always under control, what is gangrene, what is nephropathy, what is diabetic neuropathy, what is diabetic retinopathy, what is atherosclerosis? చెప్పండి. Your sugar is always under control కదా, దానికి ఆ 90లో 100లో చూసి భ్రమపట్టడం కోసం కదా మీరు ఇన్నాళ్ళు ఇంజక్షన్ త్యాగాలు చేసింది. ఆ కిడ్నీ పోగొట్టుకోవడం కోసమా, ఆ డయాబెటిక్ రెటినోపతి పెట్టి కళ్ళు పోగొట్టుకోవడం కోసమా మీరు మందులు వాడేది? చెప్పండి. ఏం జరిగింది? ఏం జరిగింది? హాల్లో పేడ తీసి వేరే పడేసాం. అట్లానే బ్లడ్ అనే ఒక ఆర్గాన్ నుంచి తరిమేసి అది ఒంట్లోంచి పోలా, ఒంట్లోంచి పోలా. ఈ మందులు చేసేది బ్లడ్ నుంచి మాయం చేస్తాయి, మన కళ్ళకు గంతలు కడతాయి, బాడీలో ఉంటుంది. ఈ బాడీ ఏమైనా పక్కింటాడుదా మన దగ్గర? బ్లడ్ ఎలా మన కిడ్నీ పోయే కిడ్నీ అదేగా మన దగ్గర, మన పోయే కన్ను మన దగ్గర, కాలు మన దగ్గర, బ్లడ్ ఒకటే మందా? అతను వేరే చోట దాసావా? ఒక ఆర్గాన్ నుంచి తరిమేసి 100 ఆర్గాన్ గబ్బు పట్టిస్తున్నాం. ప్రజలకు కావాల్సింది నీ ఆర్గాన్ గబ్బు పట్టడం కాదు, నీ శరీరం బాగుంటాం, నీ ఇల్లు బాగుంటాం, అంతేగాని ఒక గది బాగుంటాం కాదు, నీ టోటల్గా ఇల్లు బాగుంటాం. ఇల్లు బాగుండాలంటే నీ ఇంట్లో పేడ ఎక్కడ ఏ మూల ఉండకూడదు. అలా జరగాలంటే షుగర్ లేకుండా ఉండాలి. షుగర్ ఒంట్లో ఎక్కడ ఉండకూడదు. ఒంట్లో ఎక్కడ ఉండకూడదు అంటే HbA1c 4కు 5కు దిగాలి, నిలవంచే పరిస్థితి అవుతుంది. అలా పోవాలంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ పోవాలి. ఇన్సులిన్ రెసిస్టెన్స్ పోవాలి అంటే ఒకే ఒక్క మార్గం, ఇందాక నేను చెప్పిన చెట్టును చంపాలంటే ఆ చెట్టుకి నిర్దాక్షిణ్యంగా ఏదైతే ఆహారమైన కార్బోహైడ్రేట్ ఉందో ఆ కార్బోహైడ్రేట్ని ఆ చెట్టు చచ్చిపోయే చుక్క కూడా పోయకూడదు ఆ కాలంలో, అందుకే కెలకూడదు. ఇది ఒక అద్భుతమైన ఇంటెలిజెంట్ ప్రోగ్రాం. ఎప్పుడైతే అది చచ్చిందో తిరిగి మీ సెల్ కెపాసిటీ మామూలుగా వచ్చిందో, మీరు 6 ఇడ్లు తింటారు, 6 ఇడ్లు అందులోకి వెళ్ళిపోతే బయట షుగర్ కనిపించింది. లేదు నేను 20 ఇడ్లు తింటానంటే మీ కర్మ, మళ్ళీ షుగర్ వచ్చేస్తుంది. అర్థమైందంటే తేడా? నేను 20 తింటా, నీ బతుకు వచ్చండి మళ్ళీ. ఇప్పుడు ఏమవుతుందంటే మంచోడు కూడా 6 ఇడ్లు తినేవాడు కూడా కర్మ ఏమైంది, 6 ఇడ్లు తిన్నాడు సెల్ కూడుకోబట్టి 6 ఇడ్లు తిన్నా కూడా ఆడికి షుగర్ అయిపోతాయి. ఆ వ్యవస్థ నుంచి బయటకు వచ్చి మీరు 6 ఇడ్లు తింటే షుగర్ కాదనే స్టేజ్కి మీరు వెళ్తారు. ఈ ప్రోగ్రామ్ అక్కడికి వెళ్తారు. నేను నాకు తగ్గింది, నేను మీసం మేలేస్తా, పొద్దున సాయంత్రం నేను బిర్యానీ అన్ని కుమ్ముతా స్వీట్లు తింటా అన్నారనుకోండి, అంటే మీ సెల్ కెపాసిటీ 6 ఇడ్లీ దాటి మీరు 20 ఇడ్లీ తింటున్నారు. ఆ 13 ఇడ్లీ ఫ్యాట్ అవుతుంది. ఆ ఫ్యాట్ తిరిగి ఇన్సులిన్ అదంతా విషవాలయం, అదంతా మామూలు. అర్థమైందా? సో ఈ ప్రోగ్రాంలో మీరు ఒకటి గుర్తుంచుకోండి.
ఈ ప్రోగ్రాం ద్వారా మీరు సూపర్ మ్యాన్లు, హీమ్యాన్లు అవ్వరు. రెడ్డి గారికి 20 ఏళ్ల క్రితం షుగర్ వస్తే ఈ ప్రోగ్రాం మిమ్మల్ని ఎక్కడ తీసుకెళ్తుందంటే 20 ఏళ్ల క్రితం షుగర్ రాకముందు ఎక్కడున్నారో అక్కడ తీసుకెళ్తుంది. 20 ఏళ్ల క్రితం షుగర్ రాకముందు ఎక్కడున్నారో అక్కడ తీసుకెళ్తుంది. అంటే మీ HbA1c 5 అక్కడికి. 20 ఏళ్ల క్రితం షుగర్ రావడానికి ఏ తప్పు చేశారో మీరు మళ్ళీ అదే తప్పు చేస్తే మీకు అదే జరుగుతుంది. నా చేతిలో బైక్ ఉంది, నేను ఒళ్ళు బలిసి 150 కిలోమీటర్ల స్పీడ్, 100 కిలోమీటర్ల స్పీడ్ వెళ్తున్నా. మలుపు వచ్చింది, హెయిర్ పిన్ మలుపు వచ్చింది, ఒళ్ళు బలిసిపోయింది. అదే మలుపు స్పీడ్ మోకాలంటే ఇద్దామని తిప్పే ఆ హీరోయిజం పక్క పడి నా కాలు ఇరిగి యాక్సిడెంట్ అయ్యి 6 నెలలు మంచమే పడుకున్నాను. మంచమే పడుకున్నా, తగ్గింది, బయటకు వచ్చి మళ్ళా బైక్ ఉంది, రోడ్డు ఉంది, నేను 100 కాదు 200 వెళ్ళినా నన్ను అడిగేవాళ్ళు లేడు. మళ్ళీ వెళ్తా బండి మీద 100 వెళ్తా, కానీ మలుపు వచ్చినప్పుడు నాకు బుద్ధి ఉంటే నేను మనిషి జన్మెత్తే మళ్ళీ 100లో మలుపు తిప్పుతానా? నాకు సిగ్గు శరం ఉంటే మళ్ళీ తిప్పుతానా? బండి అలానే బండి మీద వెళ్తా మాంతానా? బండి మీద వెళ్తా మాను వెళ్తా, అవసరమైతే 100 వెళ్తా, ఎక్కడ తిన్నగా ఉన్నప్పుడు. మలుపు వచ్చినప్పుడు మాత్రం ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా కాలు తెచ్చుకుని నడిచి మళ్ళీ వెళ్తా. ఇది మనిషికి ఉండాల్సిన నష్టం, మనిషికే కదా ఎవరికైనా సరే. నేను విచ్చలవిడిగా చేస్తానంటే చెప్పే కదా మీరు సూపర్ మ్యాన్ అని ఎవరు, ఏది శాశ్వత పరిష్కారం ఉండదు. అందుకని ఇన్నాళ్ళు మనం చేసాం.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.